జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆదివారం రోజు తమ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. స్థానిక రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ నక్క రాజమణి జెండా ఆవిష్కరణ చేసి ఉత్సవాన్ని ప్రారంభించారు. తదుపరి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి మేనేని స్వర్ణలత, వ్యవసాయ అధికారి కార్యాలయంలో ఏవో జ్యోతి, వెలుగు కార్యాలయంలో ఏపీఎం రాజేశం జెండా ఎగురవేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య.
राष्ट्रीय सैल्यूट, सलामी चेस। जनगण मन अधिनायक जय हे भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल।